Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. యాక్చువల్గా నిన్నటి వ్లాగ్ ఈవేళ పెట్టాలి, కానీ నేను ఫంక్షన్కి వెళ్ళడం వల్ల వ్లాగ్ ఏం తీయలేదు. అందుకని ఈవేళ మార్నింగ్ వ్లాగ్ని ఇప్పుడు ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇది ఈవేళ డే వ్లాగ్, ఇది థర్స్డే వ్లాగ్. అంటే ఇవాళే ఈవేళ అయితే మార్నింగ్ టిఫిన్ ఏమీ లేక అటుకులతో పులిహోర చేస్తున్నాను. ఫస్ట్ అటుకులను అయితే నీట్గా వాష్ చేసుకుని ఇలా ఉల్టా పెట్టేశాను, అంటే నీళ్ళన్నీ కింద కోరుతాయని. తర్వాత మూకుడు పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పో పోపు వేసాను.
ఇందులో ఉన్నాయమ్మ.
అది పోపు కొంచెం వేగాక దీని పాటలు వినండి.
అలా కాదు,
పాడు, అది ఎలా పాడుతుంది. నెక్స్ట్ పోపు వేసాక కొంచెం కరివేపాకు వేయించి ఆ కరివేపాకు కూడా కొంచెం బాగా వేగాక నెక్స్ట్ అందులో అటుకులు షిఫ్ట్ అటుకులు అందులో వేసేస్తాము. అటుకులు ముందుగా నానబెట్టుకుని ఉంటాం కాబట్టి అటుకులు కొంచెం మెత్తగా అవుతాయి, అందుకని బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులో పసుపు చెప్పడం మర్చిపోయాను, పసుపు కూడా వేసి ఇంకా అటుకులు అటుకులు అందులో వేసేస్తాము. వేసి ఒకసారి బాగా కలుపుతాము. వినండి దీని పాటలు. ఇది కావాలని నన్ను డిస్టర్బ్ చేస్తుంది నేను వాయిస్ చెప్తూ ఉంటాను. అలా అని అది మాట్లాడదు, అలా ఏదో ఒక మాట్లా అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం, సరిపోయినంత సాల్ట్ వేసుకుంటాం. సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుంటాము. బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లార్చాలండి, ఎందుకంటే మరీ వేడిగా ఉంటే బాగోదు. కొంచెం చల్లారాక దాంట్లోకి నిమ్మకాయ పిండుకుంటాము. ఇలా నేను దీన్ని ఇలా పక్కన పెట్టేసి బట్టలు అవి ఆరేసుకుని వచ్చాను. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ టైంలో గ్యాప్ ఇచ్చాను దానికి. తర్వాత వచ్చి నిమ్మకాయ పిండుతున్నాను. ఈలోపు బట్టలు అవి వాష్ ఆరేసుకుని వచ్చేసాను.
చిలకడ దుంపలు ఏ తింటావా?
నెక్స్ట్ అయితే దీంట్లో నిమ్మకాయ పిండేసి బాగా కలపాలి.
చిలకడ దుంప తింటావా నువ్వు?
అంటే ఒక చెక్క అయితే సరిపోదు, రెండు చెక్కలు ఉండాలి.
ఉట్టిని కాదమ్మా, ఉడకబెడతాను.
మా పిల్ల కొంచెం పుల్లగా తింటుంది, అందుకని రెండు చెక్కలు పిండాను.
బెల్లం బెల్లం వేసి ఉడకబెడతాను.
అంటే రెండు చెక్కలు అంటే ఒక కాయి ఒక అలా నిమ్మకాయ పిండేసుకుని బాగా కలపాలి.
బాగుంటుంది. మధ్యాహ్నం చేస్తానే, నువ్వు పడుకుని లేస్తావు కదా, అప్పుడు స్నాక్స్లా చేస్తానే.
బాగా కలిపితే పులుపు అంతా పడుతుంది కదా, అందుకని. ఈ లోపు ఇది అల్లరి చేస్తుంది, నా వెనకాలే తిరుగుతుంది. నేను బాగా కలిపేశాక పిల్లకు ఒక ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తాను.
ఓకేనా?
అది కూర్చుని సైలెంట్గా తింటుంది.
పెట్టేనా నీకు?
అప్పుడు నేను మిగతా పనులన్నీ చేసుకోవచ్చు.
ఆ?
ఇప్పుడైతే ప్లేట్లో పెడుతున్నాను దానికి. ఏదైనా చే వెనకాలే ఉంటుందండి, నా వెనకాలే ఉంటుంది. దాని వాయిస్ కూడా చెప్పిద్దాం అనుకు దాని వాయిస్ మీకు వినిపిద్దాం అనుకుంటాను కానీ అవ్వదు నాకు.
దా ఇదిగో.
నెక్స్ట్ అయితే నేను ఈవేళ దొండకాయ ఫ్రై, దొండకాయ బెల్లం పెట్టి కూర వండుతున్నాను. దొండకాయలు తరుగుతున్నాను, కాకపోతే ఈ కెమెరా నేను సరిగ్గా చూసుకోలేదు, కనిపిస్తుందేమో అనుకున్నాను కానీ కనిపించలేదు. అయితే దొండకాయలు అయితే ముందు ఉడకబెట్టేస్తున్నాను. నెక్స్ట్ పక్కనైతే టమాటా చారు పెడుతున్నాను. ఈ దొండకాయలు కొంచెమే తీసుకున్నాను, ఒక పావు కేజీ తీసుకున్నాను. అవి మా ముగ్గురికే కాబట్టి అవి సరిపోతుంది. అవి ఉడకబెట్టేస్తాను. పక్కన టమాటా చారులో కావాల్సిన పసుపు, ఉప్పు, చింతపండు ఇవన్నీ వేసుకుంటున్నాను. టమాటాలు అన్నీ వేసుకుని పెడుతున్నాను. ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇదే వాయిస్ మళ్ళీ మా పిల్ల చెప్తుందట, వినండి. చెప్పు.
అమ్మమ్మ అంటేనే నీకు ఇష్టమా?
అమ్మ అంటే ఇష్టం లేదు కదా నీకు?
అమ్మ అటుకలు చేస్తున్నమ్మా.
లేదు కదా,
అటుకలు బాగుంది, సూపర్ ఉంది.
వెళ్ళిపోతావా నువ్వు? వెళ్ళిపోయి దింపేమంటానండి.
చేయండి. చపచ్చింది సపాకు. చాలా అలా చెప్తాను వీడియోలో, మీరందరూ చూడండి.
ఫోన్ చేస్తాను, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది కానీ ఫోన్ చేస్తాను, వెళ్ళిపో వెళ్ళిపోతుంది కానీ ఫోన్ చేస్తాను,
నేను సంచికెళ్తున్నాను, ఆ వీడియోని చూడండి.
పెడతామని చెప్పు.
పెట్టాను నేను పంచికెళ్ళప్పుడు పంచికెళ్ళప్పుడు కూడా వీడియో చేస్తాను నేను. చాలా బాగుంటా అమ్మ చేతి.
నెక్స్ట్ అయితే చారు అది కొంచెం అలా మరగబెట్టేస్తున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఈ లోపు పక్కన దొండకాయలు బాగా ఉడకబెడుతున్నాను. అవి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. మిగతా దాన్ని ఇందాకల్లా మనం ట్రాన్స్ఫర్ చేసాం చిల్లి గిన్నెలో, అలా ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. చారు అయితే బాగా మరుగుతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. నేను ధనియాల పొడి ముందే ఆడేసి పెట్టేసుకున్నాను ఒక డబ్బాలోను, కాబట్టి దేంట్లోకైనా యూజ్ చేసేలా వెంటనే వేసేయచ్చు. నేను బయట ధనియాల పొడి వాడను, ఇంట్లోనే చేసుకున్నాము. ధనియాలు లైట్గా దోరగా వేయించి, కొంచెం వేయించి, దోరగా కూడా కాదు, మిక్సీ తిప్పేసాను. అదైతే టేస్ట్ బాగుంటుంది. వేసుకుంటే అందులో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ పిల్ల తిందని వేయలేదు. నెక్స్ట్ అయితే చారులోకి పోపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి చారులోకి పోపు వేస్తున్నాను. ఈ పక్కనైతే కూరకు పెట్టాను. కూర అదే దొండకాయ బెల్లం కూర చేస్తున్నాను కదా, దానికి కావాల్సినవి పెట్టాను. కొంచెం ముక్కుల్లో ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించాను. తర్వాత పోపు అయితే చారులో వేసాను. నెక్స్ట్ అయితే అన్నం కడిగేసి, బియ్యం కడిగేసి పెట్టేశాను, రైస్ పెట్టేశాను. దాని మీద మూత పెట్టేసి ఉంచితే ఒక ట్వంటీ మినిట్స్లో అన్నం కూడా అయిపోతుంది. టైం అయితే ఇప్పటికి లెవెన్ థర్టీ అయింది. ఇదైతే ఇంకా వేగుతోంది, పక్కన పోపు అయితే వేగుతోంది. ఇందులో దొండకాయ ముక్కలు కూడా ఇందాక చూసారు చిల్లులు గిన్నెలో వేసానని నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయని అలా వేసాను. ఈ దొండకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపేస్తున్నాను. నేను ఇక్కడ వాయిస్ చెప్తూ ఉంటే కూడా మా పిల్లలు అల్లరి చేస్తూనే ఉంటుంది. నేను చెప్పుకుంటూ కూడా దాన్ని చూసుకుంటూనే ఉంటున్నాను. అస్సలు పడుకోవట్లేదండి బాబు ఇది. మధ్యాహ్నం అయినా సరే పడుకోవట్లేదు. ఇప్పుడు అన్నం తింది, పడుకోనే పడుకోదు అసలు, అల్లరి అల్లరి చేస్తూనే ఉంటుంది. నెక్స్ట్ అయితే కూరలో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలుపుకుంటాను. దొండకాయ బెల్లం కూర అంటే చాలా బాగుంటుందండి. ఈ కూరని మా మా అమ్మమ్మ మా నాన్నమ్మ గారు బాగా చేసేవారు ఈ కూర. మేమంటే ఈ కూరలో పిండి పెట్టుకుంటాము. చూడండి, మీకు ముందు కర్రీలో చూపిస్తాను ఎలా పెట్టుకుంటామో ఏంటో ఇదంతాను. ఇవన్నీ కూడా మా ఈ వంటలన్నీ కూడా మా నాన్నమ్మ గారు చేస్తారండి. ఆవిడ చాలా బాగా చేశారు. ఆవిడైతే ఇప్పుడు లేరు, కాలం చేశారు. కానీ ఆవిడ మేము చాలా మిస్ అవుతున్నాము. నెక్స్ట్ ఇందులోకి అయితే బెల్లం సరిపడా బెల్లం వేసుకున్నాను. బెల్లం అలా వేసుకున్నా సరే సెగకి ఇలాగా.
నీ బొమ్మకి టిఫిన్ పెట్టావా?
ఇట్లా ఇంకా
ఏమ్మా
ఇంకా ఉండాలి నేను.
వండాలా? వండేసావా వండలేదా?
ఉంటాను.
వండుతావా ఇప్పుడు? ఏం వండుతావు?
కూర పచ్చడి కూర
ఏం కూర? పెసరట్ల కూర.
చేశాను కదా.
పైకి చూడు, ఏం చేస్తున్నావు?
నీకు అన్న పెట్టిన
తినిపిస్తున్నావు తినిపిస్తున్నావు తినిపించు, తినమను.
తిను. అడుగు బూచాడు బూచాడు వచ్చాడు.
తినకపోతే ఏం చేస్తావు? తినకపోతే ఏం చేస్తావు?
కొత్తది
కుట్టేస్తావా?
ఏ తినబా కొట్టేసాను. తినిపోతే తినిపోతే బూచాడు వచ్చేది.
బూచాడు ఎత్తిపోతాడా?
తిని తిని
ఎవరిని? దీన్నా? దాని పేరేంటి?
బొమ్మ
బొమ్మ పేరేంటి? బొమ్మ పేరేంటి?
అజ్జ
బొమ్మ పేరు కూడా ఆద్యేనా?
నేనా
బొమ్మ పేరేంటి చెప్పాలి, ఆద్య కాదు.
డోలు
డాలా?
తిన్నా తిని
నువ్వేం టిఫిన్ తిన్నావు?
నేను తిన్నా.
ఏం తినలేదా? అబద్ధాలు ఆడకు.
అమ్మ టిఫిన్ తిన్నా. టిఫిన్ దోశ
ఏం టిఫిన్ తిన్నావు? దోశ కాదు ఇవాళ. ఇంక రోజు దోశలేనేంటి? అందరూ రోజు దోశలేనా అని అడుగుతారు.
దోశ
కాదు. ఎందుకు అలా అరుస్తున్నావు?
దోశ
ఎందుకు అలా అరుస్తున్నావు? స్లోగా మాట్లాడలేవా? ఎక్కడికి మాట్లాడ ఏం చేస్తున్నావు? సామాన్లు తెచ్చుకుంటున్నావా? నీ సామాన్లా? ఏం చేస్తావు వీటితో?
వంట కొంచెం వంట
వంట చేస్తావా? ఏం కూరే?
పెట్లు కూర ఇలా డబ్బు నాకు
నువ్వు వెళ్ళావు కదా. అదేంటది, టిఫిన్ బాక్సా? పట్టుకుని వెళ్ళిపోతుందా?
ఇవ్వతుంది.
మరి స్లేటు బ్యాగ్ ఏది?
బాబు లేదు.
లేదా? మరి కొను.
రేపు ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు?
ఎక్కడికి వెళ్తావు?
ఇక్కడికి షాపింగ్కి వెళ్తా.
ఇంకా ఎక్కడికి వెళ్తావు? షాపింగ్కి వెళ్తావా?
అవ్వో నేను
నేను రాను, నా దగ్గర డబ్బులు లేవు.
నాన్నతారు చిల్లర చిల్లర బావా
అమ్మో, ఏం కొంటావు?
అమ్మాయి మీకు అమ్మ
బట్టలు కొనవా దానికి?
కొంటాను ఇప్పుడు.
కొంటావా?
రేపు రేపు కొనాలి కదా. రేపు కొంటే కొద్దిగా ఇస్తుంది పిల్ల.
సరే ఆడుకో అయితేనే నేను వంట చేసుకుంటాను.
అమ్మ అబ్బా బబ్బా
దేనికి? అబద్ధాలు ఆడకు, నిజం చెప్పు. నువ్వు దీంట్లో వేసి వండుతావు కదా ఇప్పుడు, మంచినీళ్ళని పాడు చేసి పాడు చేస్తావు.
పాచేను పాచేను నాకు.
నెక్స్ట్ అయితే ఇందాక బెల్లం వేసాను కదా, అది బాగా అయిపోయింది చూడండి. బెల్లం అంతా కరిగిపోయింది వేడి సెగకి. అది నీట్గా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇప్పుడు చూడండి ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేసి బాగా మూత పెట్టేస్తాం కలిపేసి. నెక్స్ట్ అయితే అన్నం మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను అలాగా. అన్నం కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా అన్నం కూడా అయిపోతుంది. నెక్స్ట్ అయితే కూర చూసారు కదా, ఇందులో కొంచెం చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసిన టూ మినిట్స్కి నేను వరిపిండి పెట్టేశాను. ఒక స్పూన్ వరిపిండి పెట్టాను. చూడండి కూర అయితే దగ్గరకు వచ్చేసింది బాగాను. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి, ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. అన్నం అయితే ఇంకా అన్నం కూడా అయిపోతుంది. Thank you friends for watching.